Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్దాం. వారంలో ఏ రోజు ఏ దేవుణ్ణి ఏ పువ్వులతో పూజిస్తే మంచిది మీకు తెలుసా? పూజలు అందరూ చేస్తారు, కానీ ఏ రోజు ఏ దేవుడికి పూజ చేయాలి, ఎలా చేయాలి, అలా చేస్తే కలిగే ప్రయోజనాలు ఏంటి అన్నది మాత్రం చాలామందికి తెలియదు. నిజానికి శాస్త్రాల్లో ఈ పూజలకు సంబంధించి కూడా వివరించారు. మరి ఆ పూజలేంటో, ఎలా చేస్తారు మీరు తెలుసుకోండి. వారంలో ఏడు రోజులు ఉంటాయి కదా, ఇందులో ఒక్కో రోజు ఒక్కో దేవుడికి ప్రీతి పాత్రమైంది. అందుకే ఆయా రోజుల్లో ఆయా దేవుళ్లకు పూజించడం వల్ల మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పూజల గురించి శివపురాణంలో పద్నాలుగవ అధ్యాయంలో కూడా వివరించారు. ఆదివారం నాడు ఆదిత్యుడంటే సూర్యుడు. సూర్యుడికి ఎంతో ప్రీతికరమైన రోజు ఆదివారం నాడు. ఆ రోజు సూర్యదేవుణ్ణి ఆరాధించడం వల్ల ఆరోగ్యంతో పాటు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఏ శుభకార్యం తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుంది. సూర్యభగవానుడికి తెల్లటి ధాన్యము సమర్పించి పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆదివారం పండితులను సత్కరించడం, ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల కంటి రోగాలు, దీర్ఘకాలిక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇక సోమవారం నాడు చంద్రునికి సంబంధించిన వారం సోమవారం. అందుకే శివునికి ఎంతో ప్రీతికరం. సోమవారం శివుడికి మారేడు బిల్వపత్రాలతో పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయి, అనుకున్న పనులు నెరవేరుతాయి. అలాగే లక్ష్మీదేవికి కూడా ఇష్టమైన వారం. లక్ష్మీదేవికి అభిషేకం, కుంకుమార్చన చేస్తే మంచిది. విష్ణు లేదా వైష్ణవ సంప్రదాయం పాటించేవారు శ్రీ వెంకటేశ్వరుడికి అభిషేకం, పుష్పార్చన చేస్తే విశేష ఫలితం. ఈ రోజున పండితులకు లేదా బ్రాహ్మణులకు నెయ్యితో వండిన పదార్థాలను ఇస్తే మంచిది. ఇక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి, దుర్గామాతకు మంగళవారం నాడు ఇష్టమైన రోజు. వీరిద్దరిని మంగళవారం పూజిస్తే శుభ ఫలితాలు దక్కుతాయి. ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కోసం మంగళవారం నాడు కాళీమాతను పూజించాలి. ఆంజనేయ స్వామికి తమలపాకులు లేదా వడమాలను మంగళవారం వేసి పూజిస్తే భయాలు, రోగాలు పోతాయని భక్తుల నమ్మకం. మినుము, కంది పెసరపప్పులతో చేసిన పదార్థాలతో వేద పండితులకు భోజనం పెడితే మంచిది. బుధవారం నాడు వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన రోజు బుధవారం నాడు. అనుకున్న పనులు జరగడం లేదని బాధపడేవారు ఎర్రటి మందారాలతో బుధవారం నాడు వినాయకుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే అయ్యప్ప స్వామికి, విష్ణుమూర్తికి కూడా బుధవారం ఇష్టం. పెరుగు అన్నాన్ని బుధవారం విష్ణుదేవుడికి నివేదించి పూజ చేస్తే కుమారులు, మిత్రులు, భార్యకు చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఇక గురువారం నాడు గురువారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి, దత్తాత్రేయుడుకు, సాయిబాబాను గురువారం నాడు పూజించడం శ్రేయస్కరం. ఆయుష్ను, ఆరోగ్యాన్ని కోరేవారు తమ ఇష్టమైన దైవానికి గురువారం పాలతో, నెయ్యితో చేసిన పదార్థాలను నివేదించాలి. అలాగే వస్త్రాలను కూడా నివేదించి అర్చన చేయడం శుభకరం. అలాగే పసుపు రంగు వస్త్రాలను దానం చేయడం వల్ల శుభ ఫలితాలను కలుగుతాయి. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి అమ్మవార్లు అంటే దుర్గా, కాళీ, లలిత అమ్మవారు, కామాక్షి అమ్మవారు, మీనాక్షి అమ్మవారు వంటి దేవతా స్వరూపాలను ఆరాధిస్తే మంచిది. అదేవిధంగా తులసి పూజ, గోపూజలు చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఈరోజు ఇష్టదైవాన్ని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. అమ్మవారికి ఎరుపు రంగు పూలు సమర్పించాలి. ఈరోజు పూజ తర్వాత పండితులకు భోజనం పెడితే చాలా మంచిది. శనివారం నాడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడికి శనివారం ఎంతో ప్రీతికరం. అదేవిధంగా ఆంజనేయ స్వామికి శని దేవతల ఆరాధన ఉత్తమం. కుదిరితే ఆంజనేయ స్వామి శివాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే దోషాలు పోతాయి. శనివారం నాడు రుద్రాది దేవతల ఆరాధన మంచిది. అపమృత్యువు నుంచి తప్పించుకోవాలనుకునేవారు శనివారం నాడు నువ్వులతో హోమం చేసి నువ్వులను దానం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల పూజ చేసిన వ్యక్తికి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.